లక్ష్మణ భగవాన్ శ్రీ కల్లా సంజీవరాయ స్వామి దేవతాభ్యో నమః. ఆయురారోగ్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
జై శ్రీరామ్, జై హనుమాన్. రేపు జరగబోయే నూతన రథశాలను ప్రారంభించడానికి మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వచ్చుతున్నారు. గత 2 సంవత్సరాల క్రితం ఒక నూతన రథాన్ని నిర్మించడం జరిగింది. ఆ రథానికై ఒక రథశాలను ఏర్పాటు చేసినాము. ఆ రథశాల దాతలు వచ్చేసి మా తమ్ముడే కానాల వెంకట్రామరెడ్డి, వారి ధర్మపత్ని విజయలక్ష్మి వీరు స్పాన్సర్గా చేసినారు. సుమారు 16 లక్షల ఖర్చుతో ఆ రథానికి రథశాల నిర్మించడం జరిగింది. రేపు ఉదయం 10 గంటలకు రథశాల ప్రారంభోత్సవం జరుగుతుంది. ప్రారంభకులు ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తారని మనం చేస్తున్నాం.
రేపు ఆదివారం జరగబోయే, ఆదివారం ఉదయం 10:30 గంటలకు జరగబోయే ఈ కార్యక్రమానికి భక్తులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్, జై హనుమాన్. మన వెల్లాల పుణ్యక్షేత్రమునందు గత 2 సంవత్సరాల క్రితము పూర్వంగా ఉన్న రథము రథశాల మిద్దె పైకప్పు కూలి అది భంగం కలిగినప్పుడు నూతనంగా దాదాపుగా 30 లక్షల వ్యయముతో తమిళనాడు ప్రాంతంలో కుంభకోణం సమీపంలో చెంగల్పట్టు అనేటువంటి చోట తయారు చేయించబడి ఉన్నది. అయితే ప్రస్తుతము కొత్తగా చేసిన రథము చాలా పెద్దగా సుమారు 30 అడుగుల ఎత్తుతో ఉండడం వలన రథశాల లేకుండా ఉన్న పరిస్థితిని గమనించి దానికి రక్షణగా వర్షానికి ఎండకు నాణ్యతగా ఉండాలనే భావనతో రథశాల చేస్తే బాగుంటుందనే తలంపుతో ప్రయత్నించడము, దానికి గాను భక్తాదుల సహకారం తీసుకుందామనేటువంటి సందర్భంలో అప్పటి చైర్మన్ శ్రీమతి కానాల విజయలక్ష్మి వారి శ్రీవారు శ్రీమతి కానా బలరామిరెడ్డి గారితో ఆలోచించగా ఆ విషయము తెలుసుకున్న వారి కుటుంబ సభ్యులు స్వయాన బలరామిరెడ్డి తమ్ముడైనటువంటి వెంకటరామిరెడ్డి గారు మళ్ళా వాళ్ళు వీళ్ళు ఎందుకు అందరూ కలిసి తలా ఇంత అనేటువంటి భావన చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం కదా, ఎవరు నిందిస్తారో అనేది ఆలస్యం అవుతుంది, సత్వరమే దీనికి రక్షణ అవసరం అనే భావనతో ఆయన పూర్తి ఖర్చుతో నేనే అంతా నిర్మిస్తానని చెప్పి ముందుకు రావడం జరిగినది. ఆ విధంగా ఆయన ముందుకు వచ్చి తన యొక్క స్వామి పట్ల తన యొక్క భక్తి భావాన్ని తన దాతృత్వాన్ని చాటుకున్నారు. వారు పగిడాల స్వగ్రామము, స్వర్గీయ కానాల రామకృష్ణారెడ్డి గారి మూడవ కుమారుడు. అయితే వారు కాంట్రాక్ట్ రీత్యా తన వృత్తిరీత్యా ప్రస్తుతము కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు నందు 2 బ్రాంచులు, దావణగిరి నందు ఒక branch, KVR construction heights private limited అనే పేరుతో చాలా మంచి ఉన్నత స్థాయిలో ఉంటూ మంచి నాణ్యతమైనటువంటి కాంట్రాక్టర్గా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నారు. ఎంత స్థాయి పెరిగినను కూడా వారు ఎంతో వినయ విధేయతలతో తన జన్మభూమిని మరవకుండా, మనకు మన ప్రాంతంలో ఎంతో ప్రఖ్యాతమైన ఈ క్షేత్రాన్ని మరవకుండా ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఉండాలనే భావనతో ఆయన ముందుకు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించినాడు. సుమారు 16 లక్షల రూపాయల వ్యయంతో వెంటనే పూర్తిగా భావనతో రేకులతో షెడ్డు నిర్మించి రథశాల ఏర్పాటు చేస్తున్నారు. సదరు నూతనంగా రథశాలను రేపటి దినం అనగా 3/12/2023వ తేదీ ఆదివారం ఉదయం 10:30 గౌరవ మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారి చే ప్రారంభోత్సవం నిశ్చయించడమైనది. ఈ కార్యక్రమంలో 50 మంది భక్తాదులు కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదమనర్చి కార్తీక మాసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా స్వామి ఆశీస్సులు పొందాలని చెప్పని సభక్తి సవినయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి వెంకట్రామిరెడ్డి, వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి, వారి కుమార్తె ఇందూధరెడ్డి కుమారుడు, అదేవిధంగా వారి కుమార్తె భువనారెడ్డి ఈ కార్యక్రమానికి సహకరించి ఎలాంటి సంపూర్ణముగా భక్తి విశ్వాసంతో నిర్వర్తించి ఉన్నారు. స్థానికముగా ఈ మొత్తం కార్యక్రమం వారు వృత్తిరీత్యా ఇతర రాష్ట్రంలో ఉన్నందువలన ఈ కార్యక్రమం అంతా కూడా బలరామరెడ్డి గారు తన భుజస్కంధాల పైన ఈ అంతా కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్వర్తించి ఉన్నారు. రేపు సంపూర్ణమైన సందర్భంగా ఈ ప్రారంభించబడి రథాన్ని రథశాలలో దాన్ని భద్రపరిచి దాన్ని రేపటి వినియోగించడం జరుగుతున్నది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హింద్.